అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ఇంకొక దురదృష్టకరమైన సంఘటన ఈరోజు నెల్లూరులో జరిగింది. ఎవరైతే టైలర్స్ కాలనీకి చెందిన ఆషా అనే అమ్మాయి, ఆ అమ్మాయి పేద కుటుంబంలో పుట్టినా కానీ ఒక ఉన్నతమైన చదువులు చదువుకొని ఒక మంచి ఆశయంతో జీవించే అమ్మాయి. ఇతని కూతురు, ఇతను బేల్దార్ మేస్త్రి పని చేసుకుంటుంటాడు. ఆ అమ్మాయి నిన్న బ్యాంకులో ఇంటర్వ్యూ ఉంది, వేరే ఒక వ్యక్తి జాబ్ ఇప్పిస్తానని చెప్పాడని చెప్పి ఇంట్లో చెప్పి బయటికి వెళ్ళింది తొమ్మిది గంటలకు. ఆ అమ్మాయి ఐదున్నర ఆరు గంటల దాకా ఇంటికి రానప్పుడు వీళ్ళందరూ కూడా ఫోన్లు చేయడం స్టార్ట్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. స్విచ్ ఆఫ్ వచ్చిన తర్వాత ఇతను వాళ్ళ బంధువు అయిన మా ఖాదర్ బాషా గారు, ఇలా మీరాన్ గారు, వీళ్ళందరూ కూడా పోయి ఫిఫ్త్ టౌన్లో మిస్సింగ్ కంప్లైంట్ పెట్టినారు. ఈరోజు ఉదయం పోలీసు వాళ్ళు కూడా ఈ అమ్మాయి మిస్ అయిందని చెప్పి ఆ అమ్మాయి ఫోటో మొత్తం వైరల్ చేసినారు. అయితే ఈరోజు ఉదయం రంగనాయకులపేట కళ్యాణ మండపం పక్కన ఆ అమ్మాయి శవంలాగా బయటికి వచ్చింది. ఈ మహిళల మీద, ఆడబిడ్డల మీద ఏం జరుగుతుందో ఆ భగవంతుడికే తెలియాల. ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక అమ్మాయిని ఈ విధంగా చచ్చిపోవడం, నీళ్లలో తేలడం మనం చూస్తున్నాం. అయితే దీని మీద రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మేమందరం కూడా చెప్పిన తర్వాత చాలా సీరియస్గా ఎస్పీ గారికి ఆదేశాలు మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు త్రీ టౌన్ పోలీస్ వాళ్ళకి అందరికి కూడా కఠినమైన ఆదేశాలు ఇచ్చారు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, సంఘటన ఏం జరిగింది, ఏ విధంగా జరిగిందని మొత్తం విచారించి దోషులు ఎవరైనా కానీ వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్పి ఎస్పీ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా బిడ్డల తల్లిదండ్రులకు ఒకే మాట చెప్తున్నా, మీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎవరికి ఫోన్లు చేస్తున్నారని దయచేసి మీరు దాని మీద ఒక నిఘా పెట్టండి. ఎదిగి వచ్చిన బిడ్డలను ఎవరో ఇవి ఎధవలు మాయ మాటలు చెప్పి వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళను వికట జీవులు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలంటే ఎవరు వచ్చి కాపాడరు. మనం కన్న బిడ్డలను మనమే కాపాడుకోవాలన్నా కొద్దిగైనా ఇంగిత జ్ఞానంతో మనం ముందుకు వెళ్ళాలా. ఎవరైతే ఈ ఆసియా అనే అమ్మాయిని, ఆశ అనే అమ్మాయిని ఏదైతే సంఘటన జరిగిందో, ఇది ఈ- దీని వెనకాల ఎవరున్నా, ఎంత పెద్ద కొమ్ములు తిరిగిన వాళ్ళు ఉన్నా కానీ ఎవరిని ఉపేక్షించదు ఉండదు. ఖచ్చితంగా దీని మీద రూరల్ శాసనసభ్యులు చాలా కఠినంగా ఉన్నారు. అవసరం పడితే ముఖ్యమంత్రితో మాట్లాడతామన్నారు. ఎస్పీ గారైతే ఆ ఎవరైనా కానీ దాని వెనకాల ఎంత కొమ్ములు తిరిగిన వ్యక్తులు ఉన్నా కానీ వాళ్ళను ఉపేక్షించము, పోలీస్ వ్యవస్థ ప్రకారం వాళ్లకు పాతాళానికి తొక్కేస్తామని చెప్పినందుకు ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని తొందరగా పూర్తి చేసి తాస్కారం చేయకుండా ఆ దోషులను శిక్షించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.